ఇప్పుడు ఈ కూరగాయల సాగులో ప్రధానంగా ఏర్పడినటువంటి పండు ఈగ. అంటే అనేక రకాల క్రిమి కీటకాలు వచ్చినప్పటికీ పండు ఈగ అనేది మామూలు పంట డ్యామేజ్ చేయటంలో నైంటీ పర్సెంట్ ఈ పండు ఈగ దాని ప్రాముఖ్యత పాత్ర ఉంది దాంట్లో. ముఖ్యంగా ఈ పండు ఈగల నివారణ కోసం ఈ మధ్య కాలంలో బెల్లం మలాతయాన్ని కలిపి అక్కడక్కడ చిప్పల్లో పోసి మట్టి పాత్రల్లో కానీ ప్లాస్టిక్ పాత్రలో కానీ పోసి పెట్టి ఆకర్షింపజేసి అందులో పడేయడం జరుగుతుంది. కొంతమంది రైతులు కొంతమంది రైతులు అంటే రెండు రకాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ పెరోమిన్ పెరమాన్ ట్రాప్స్ అని చెప్పేసి ఒక ఇలాంటి బుట్టల్ని మనకు మార్కెట్లో దొరుకుతున్నాయండి. ఇందులో ఇక్కడ లూర్ అనేది ఒకటి ఉంటుంది సార్. అంటే పురుగును ఆకర్షించేటటువంటిది ఇది. ఏదైతే కాయ తయారైనప్పుడు పిందె కాయ తయారైనప్పుడు పిందె కాయ తయారవుతున్నప్పుడు ఈ పురుగు దాని మీద వాలి గుడ్లు పెడితే ఎమ్మటే అక్కడ మచ్చ వచ్చేస్తుంది, వంక అక్కడ పుండులాగా పడిపోతుంది, కాయ వంకర పోతుంది, ఆ కాయ గ్రోత్ రాదు. వచ్చినా అది డ్యామేజ్ కిందనే లెక్క. ఎందుకంటే చిన్న లోపల పురుగులు తయారవుతాయి. అంటే ఆ గుడ్లు పెట్టినప్పుడు ఆ గుడ్లు ఆ వాలిందంటే గుడ్లు పెడుతుంది, అక్కడ విసర్జిస్తుంది, ఆ విసర్జనకే లోపల పురుగు తయారవుతుంది. కాబట్టి అలా కాకుండా దాన్ని నివారించాలనే ఉద్దేశంతో ఎట్లా అనేది చూసిన తర్వాత మనం రస క్రిమి సంహారకాలు వాడం కాబట్టి మనం సేంద్రియ పద్ధతిలో చేసే కషాయాలు అయినా అనేక సార్లు మనం స్ప్రే చేయడం కష్టంగా ఉంటుందని వీటిని పెట్టడం జరిగిందండి. ఇందులో ఈ లూర్ అనే పదార్థం మనం ఇళ్ళల్లో దోమలకు ఆల్అవుట్ ఎలా పెడతామో అలా ఇక్కడ ఈ చేలలో ఇలాంటివి పెడతామండి. ఇది ఎల్లో కలర్లో ఉంది. ఈ కలర్ ఆకర్షణ, ఈ రెండోది ఇది ఈ రక ఈ దీంట్లో నుంచి వచ్చే స్మెల్కి పురుగును ఆకర్షిస్తుంది. ఆ పురుగు ఈ హోల్స్ నుంచి వెళ్తుంది సార్. దీనికి ఇలా రెండు వైపులు ఉంటుంది హోల్స్. ఈ హోల్స్ నుంచి వెళ్ళిన పురుగు అందులోనే పడిపోయి ఆ స్మెల్కి చనిపోతుంది, పాయిజన్ అయ్యి. అంతేగాని బయటికి రాలేదు. ఇట్లా చూడండి ఎన్ని ఎన్ని పురుగులు చనిపోయాయి అంటే మనం ఎన్నో కాయలకు పుచ్చులు లేకుండా చేయగలిగాం. ఒక్క ఈగ ఎన్నో కాయల మీద వాలుతుంది. ముఖ్యంగా ఈ చిన్న చిన్న దోమలు అయితే ట్రిప్స్ అంటాం, ఏది పిండి నల్లి, ఈ రకరకాల క్రిమికీటకాల వల్ల వైరస్లు వస్తున్నాయి. అవి వాటిని కంట్రోల్ చేయడానికి ఈ జిగురు పూస్తామండి. దీనికి జిగురు పూసి నట్టాలంటారు వీటిని. వీటికి జిగురు పూసి అక్కడ అతికించినట్టయితే ఒక్కొక్క రకమైనది ఒక్కొక్క దానికి ఆకర్షణ, ఈ కలర్ ఒకదానికి, ఈ కలర్ ఒకదానికి, ఆ ఆకర్షణకు వచ్చేసి దానికి అతుక్కుంటుంది ఆ గమ్ముకి. అట్లా కొంత నివారించడానికి మనకు అవకాశం ఉంది. దీనివల్ల మనం ఎక్కువ శాతం ఈ కంట్రోల్ చేసుకొని తోటని వైరస్ల నుంచి కానివ్వండి, ఈ పురుగుల బెడదల నుంచి కానీ వాటిని ఆకర్షించ మనం ఆకర్షింపజేసి వీటికి అతుక్కోవటం వల్ల నివారించగలుగుతాం.